హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం నువ్వుల చిత్రాన్నం రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. నువ్వుల చిత్రాన్నం కోసం నేను ఇక్కడ మూడు గ్లాసుల రైస్ తీసుకునేసి మంచిగా పొడి పొడిలాడుతూ వచ్చేలా రైస్ని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక బేసిన్లో అయితే చల్లారబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కాక ఇందులో మనం తగినన్ని నువ్వులు అయితే వేసుకుందామండి. నువ్వుల్ని ఇలా దూరగా వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేస్తున్నానండి. అలాగే మిరియాలు ఒక పది మిరియాలు అయితే వేస్తున్నానండి. వీటిని ఇలా ఒక రెండు నిమిషాలు చిటపటలాడే వరకు వేయించుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయండి. ఒక మిక్సీ జార్లో తీసుకుని పొడి చేసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో పల్లీలు వేయించుకుందామండి. పల్లీలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. పల్లీలు అయితే వేగిపోయాయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇదే ప్యాన్లో మనము పోపు వేసుకుందామండి. ఇప్పుడు పోపు కోసము అదే చిత్రాన్నం కోసం ఈ సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు కాస్త ఎక్కువే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మినప్పప్పు, వీటినన్నింటినీ కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. శనగపప్పు మినప్పప్పు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చి అంతా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఎందుకంటే పచ్చిమిర్చి బాగా వేగితే రైస్ కూడా చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి అంతా మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేసుకుందామండి. మనము రైస్ ఎంత వేసుకున్నామో చూసుకొని పసుపు కూడా వేసుకోండి. రైస్ మంచి కలర్ ఉంటే బాగుంటుందండి చూసేదానికి. తగినంత సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి ఇలా తిప్పుకొని ఇందులో కొబ్బరి పొడి కూడా వేసుకుందామండి. కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నానండి.
తగినంత కొబ్బరి పొడి వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. అలాగే మనం ముందు చెప్పుకున్నాం కదండి, నువ్వులు, మెంతులు, మిరియాలు వేసుకుని అవి వేయించుకున్న పొడి అండి ఇది. ఇలా ఒకసారి అంతా కలుపుకుందామండి. ఇందులో ఇలా ఒకసారి అంతా కలుపుకుందామండి. ఇందులో ఇప్పుడు పల్లీలు కూడా యాడ్ చేద్దామండి. పల్లీలు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక చిటికెడు ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ వేస్తే మంచి స్మెల్ అయితే వస్తుందండి, రైస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకునేసి మూడు నిమ్మకాయలు అయితే పెద్ద సైజు తీసుకుని జ్యూస్ తీసి పెట్టుకున్నానండి. ఇది ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎందుకంటే చేదు వస్తుంది మళ్ళీ చాలాసేపు పెడితే. ఇలానే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమం అంతా చల్లారబెట్టుకున్న రైస్లో అయితే వేసుకొని కలుపుకుందామండి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పులుపు ఎక్కువ తక్కువ తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రైస్ అంతా మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. సాల్ట్ అలాగే పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు రైస్ అంతా మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు మన నువ్వుల చిత్రాన్నం అయితే రెడీ అయిపోయిందండి. మన నువ్వుల చిత్రాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి.